హలో, నేను మిస్సెస్రావు. కాంగ్రెస్ పార్టీ అనగానే ఇద్దరు గుర్తొస్తారు. ఒకళ్ళు రాహుల్ గాంధీ, రెండు ప్రియాంక గాంధీ. ఈ మధ్యకాలంలో ప్రియాంక గాంధీ గ్రాఫ్ పెరుగుతూ ఉంది. రాహుల్ గాంధీ ఆల్రెడీ ఆయన పార్టీని నడుపుతున్నటువంటి యువ నాయకుడిగా పేరుంది. At the same time BJP వేస్తున్నటువంటి ఎత్తుగడలకి వీళ్ళు తట్టుకోలేకపోతున్నారు. పార్లమెంటు వేదిక కానీ పార్లమెంటు బయట కానీ ఎప్పటికప్పుడు వాళ్ళు అనుకున్నటువంటి స్థాయిలో ప్రజాక్షేత్రంలో నిలవలేకపోతున్నారు. అంతేకాదు, బీజేపీ వేస్తున్నటువంటి ఎత్తుగడలు ఏవైతే ఉన్నాయో వాటికి ప్రతిగా వాళ్ళు వ్యూహాలను రచించలేకపోతున్నారు. ఫలితంగా ఒక్కొక్క రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని కోల్పోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. బలమైనటువంటి కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ఉంది, కర్ణాటకలో ఉంది. కానీ ఆ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రభుత్వాలను కూడా నిలుపుకోలేనటువంటి సిచ్యువేషన్లో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉంది అని చెప్పి తెలుస్తోంది. తెలంగాణ, కర్ణాటక రెండు కూడా కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు ఒక ఇంధనంలాగా పనిచేస్తుంది దేశవ్యాప్తంగా కూడా. ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రులనే మిగతా రాష్ట్రాలకు తీసుకెళ్లి కూడా ప్రచారం చేయించుకుంటూ ఉన్నాయి. ఈ రెండు రాష్ట్రాల్లో ప్రకటించినటువంటి మేనిఫెస్టోని మోడల్గా తీసుకొని మిగతా రాష్ట్రాల్లో పరిచయం చేస్తున్నారు. తాజాగా ఢిల్లీలో కూడా తెలంగాణలో, కర్ణాటకలో ప్రకటించినటువంటి మేనిఫెస్టోలో ఉండే అంశాలనే అక్కడ కూడా ప్రజలకి తెలియజేస్తూ ఉన్నారు. మరి ఈ రెండు రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది ప్రస్తుతం. మరి రాబోయేటువంటి రోజుల్లో అధికారం పోయే అవకాశం ఉందా అని అంటే తాజాగా ఏర్పడినటువంటి పరిస్థితులు ఈ రెండు రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని కోల్పోయేటువంటి అవకాశం ఉంది. ఏక్నాథ్ షిండే లాగా ప్రభుత్వాల్ని ఏర్పాటు చేసే అవకాశం ఉంది బీజేపీ అనేటువంటిది కనిపిస్తుంది. కర్ణాటకలో ఏక్నాథ్ షిండే రూపంలో శివకుమార్ డిప్యూటీ సీఎం కనిపిస్తూ ఉన్నారు. సిద్ధరామయ్య ఏ రోజైనా సరే అక్కడ పదవీచ్యుతుడు అయ్యేటువంటి అవకాశం ఉందని చెప్పి క్లియర్గా అర్థమవుతుంది. దానికి కారణం ఏంటంటే సిబిఐ ఎంక్వైరీ నడుస్తుంది, ఈడీ ఎంక్వైరీ నడుస్తుంది, ముడా స్థలాల్లో ఆయన ఇరుక్కున్నారు, దాని విచారణ జరుగుతుంది. ప్లస్ గవర్నరు విచారణకి అనుమతి కూడా ఇచ్చాడు. ఇలాంటి పరిస్థితుల్లో సిద్ధరామయ్య ఎప్పుడు పదవీచ్యుతుడు అవుతాడో తెలియనటువంటి సిచ్యువేషన్. మరోవైపు తెలంగాణ సీఎం Revanth reddy 1 ఇయర్ నుంచి ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన పదవిని చేపట్టినటువంటి మరుక్షణం నుంచి ఆయన ఎన్నో రోజులు పదవిలో ఉండడు అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ప్రచారం చేసింది, బీజేపీ కూడా ప్రచారం చేసింది. కానీ 1 ఇయర్ నుంచి ఆయన తిరుగులేని నాయకుడిగా ఎదుగుతూ వస్తూ ఉన్నాడు. బీఆర్ఎస్ పార్టీ నుంచి 12 మంది ఎమ్మెల్యేలని కాంగ్రెస్ పార్టీ వైపు తీసుకున్నారు. బలమైనటువంటి ప్రభుత్వాన్ని నడుపుతున్నారు అనేటువంటి ఒక అభిప్రాయాన్ని తీసుకొచ్చారు. కేసీఆర్కి సవాల్ విసరణంలో రేవంత్ రెడ్డి తనకు తానే సాటి. తాజాగా ఆయన సర్వే మీద కూడా రియాక్ట్ అయ్యారు. బీఆర్ఎస్ పార్టీ కోవర్టులు పెట్టి సర్వే నిర్వహించుకుంది. సల్మాన్ ఖాన్కి అలాగే హీరోయిన్కి రాఖీ శ్రవంత్కి మధ్య సర్వే పెట్టినట్టుగా ఉంది. అది రాఖీ శ్రవంత్కి సల్మాన్ ఖాన్కి సర్వే పెట్టినప్పుడు రాఖీ శ్రవంత్కి ఎక్కువ మంది మద్దతు ఉంది. అయినంత మాత్రాన రాఖీ శ్రవంత్ సల్మాన్ ఖాన్ అవుతాడా అనేటువంటి ఒక వ్యూహాత్మకమైనటువంటి దాడిని కేటీఆర్ మీద, కేసీఆర్ మీద రేవంత్ రెడ్డి చేయగలిగాడు. అందుకే సమయం సందర్భాన్ని చూసి పదునైనటువంటి పదజాలంతో బీఆర్ఎస్ పార్టీ లీడర్లను ఎదుర్కోవాలంటే ఒక రేవంత్ రెడ్డి అనేటువంటి ఒక భావం కాంగ్రెస్ పార్టీలో ఉంది. మరి అలాంటి నాయకుడిని అధిష్టానం ఎంపిక చేసింది. ఆ నాయకుడే ఇప్పుడు గద్దె దిగిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది అని అంటే, తాజాగా తెలంగాణలో ఏర్పడినటువంటి పరిస్థితులను చూస్తుంటే రేవంత్ రెడ్డి గారి పదవి ఎప్పుడైనా ఊడిపోతుందేమో అనేటువంటి అనుమానాలు సర్వత్రా వినిపిస్తున్నాయి. అందుకే కాంగ్రెస్ పార్టీ ఢిల్లీ అధిష్టానం అప్రమత్తమైంది. ప్రత్యేకించి తెలంగాణ మీద ప్రియాంక గాంధీ కాన్సన్ట్రేషన్ చేశారు. ఎన్నికల సమయంలో రాహుల్ గాంధీ కాన్సన్ట్రేషన్ చేశారు. అటు ప్రియాంక ఇటు రాహుల్ గాంధీ తెలంగాణలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయాలని చెప్పి వాళ్ళు పర్యటించారు. దానికి కారణం తెలంగాణ ఇచ్చినటువంటి పార్టీగా కాంగ్రెస్ పార్టీ ఉంది. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇవ్వాలనుకుని ఇచ్చింది, రాజకీయంగా నష్టపోయినప్పటికీ కూడా కేవలం తెలంగాణలో ఉద్యమం చూసో లేదా తెలంగాణలో కేసీఆర్ చేసినటువంటి నిరాహార దీక్ష చూసో ఇవ్వలేదని చెప్పి రేవంత్ రెడ్డి అసెంబ్లీలోనే అనేక సందర్భాల్లో చెప్పారు. తెలంగాణ ఇచ్చిన పార్టీగా సామాజిక తెలంగాణను ఏర్పాటు చేయడానికి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందని చెప్పి కాంగ్రెస్ పార్టీ అనేక సందర్భాల్లో చెప్పింది. ప్రత్యేకమైనటువంటి అభిమానాన్ని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం తెలంగాణ మీద చూపింది. అలాంటి రాష్ట్రాన్ని వదులుకోవడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా లేదు. కానీ పరిస్థితులు నెగిటివ్ యాంగిల్లో కనిపిస్తూ ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూలిపోతుందేమో, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి నుంచి దిగిపోతాడేమో అనేటువంటి టాక్ నడుస్తున్నటువంటి క్రమంలో హుటాహుటిన కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ప్రియాంక అలాగే రాహుల్ గాంధీ వీళ్ళిద్దరూ కూడా ఫోన్లో ఎప్పటికప్పుడు సమాచారాన్ని తీసుకుంటున్నారు. తెలంగాణలో చోటు చేసుకున్నటువంటి రాజకీయ పరిణామాల గురించి తెలుసుకుంటూ ఉన్నారు. ఇంటెలిజెన్స్కి సంబంధించినటువంటి రిపోర్ట్స్ని వాళ్ళు సేకరిస్తూ ఉన్నారు. ఢిల్లీ కేంద్రంగా చేసుకొని కాంగ్రెస్ పార్టీని తెలంగాణలో ఏ విధంగా నిలుపుకోవాలి అనే దాని మీద ప్రయత్నాలు చేస్తున్నారు. దానికి కారణం లేకపోలేదు. ఇలాంటి పరిస్థితి వస్తే గతంలో కాంగ్రెస్ పార్టీ ఇమీడియట్గా సీఎంను మార్చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు మారినటువంటి అధిష్టానం సీఎంని మార్చేటువంటి అవకాశం లేదు. ఉన్నటువంటి సీఎంని మరింత బలోపేతం చేసేటువంటి అధిష్టానం ప్రస్తుతం అక్కడ ఉంది.
అంతేకాదు, రేవంత్ రెడ్డి నాయకత్వం అన్నా, రేవంత్ రెడ్డి ముక్కుసూటితనం అన్నా, రేవంత్ రెడ్డి స్పీచ్ అన్నా, రేవంత్ రెడ్డి వ్యూహాలన్నా రాహుల్ గాంధీకి, ప్రియాంక గాంధీకి ఇద్దరికీ ప్రత్యేకమైనటువంటి అభిమానం. అందుకే ఇటీవల కాలంలో మన్మోహన్ సింగ్ చనిపోయినప్పుడు అంత్యక్రియల్లో ఆ వాహనం మీద రాహుల్ గాంధీతో పాటు రేవంత్ రెడ్డిని పిలిపించి మరీ నిలబెట్టారు పక్కన రాహుల్ గాంధీ. ఆ అంత్యక్రియలను చూసినటువంటి వాళ్ళు ఎవరైనా సరే రాహుల్ గాంధీ తోటి ఎంత సాన్నిహిత్యం ఉంది రేవంత్ రెడ్డికి అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఆ దృశ్యాన్ని చూసిన తర్వాతనే కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి వాళ్ళు చాలామంది ఎవరైతే సీఎం పదవిని ఆశిస్తున్నారో వాళ్ళందరూ కూడా ఆశల్ని వదులుకున్నారు. రాహుల్ గాంధీకి చాలా దగ్గరగా ఉన్నారు రేవంత్ రెడ్డి గారు, కాబట్టి ఆయన్ని టచ్ చేయలేము అనేటువంటి అభిప్రాయానికి చాలామంది వచ్చేసారు. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి ఇబ్బంది కలుగుతుంది అని చెప్పి తెలుసుకున్నటువంటి ప్రియాంక అలాగే రాహుల్ అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించడానికి, పార్టీ పరంగా ఆయనకి బలాన్ని ఇచ్చేదానికి సిద్ధమవుతున్నారు. ఒకవేళ దక్షిణ భారతదేశంలో ఈ రెండు రాష్ట్రాల్లో కనుక కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోతే, ఈ రెండు రాష్ట్రాల్లో కూడా ఏక్నాథ్ షిండేలు వస్తే కాంగ్రెస్ పార్టీ భారీగా నష్టపోయేటువంటి అవకాశం ఉంది. 2014, 2019, 2024 ఈ ఎన్నికలను తీసుకుంటే ఢిల్లీ పీఠం మీద బీజేపీ ఉంది. 2014 కంటే 2019లో కాంగ్రెస్ పార్టీ మరింత బలహీనపడింది. కానీ 2019 తర్వాత బలపడుతూ వస్తూ 2024కి బలమైనటువంటి ప్రతిపక్షంగా ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ ఉంది. అంటే దేశ ప్రజలు కాంగ్రెస్ పార్టీని మళ్ళీ ఆదరించేటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఇలాంటి సమయంలో అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాలని, ఆ రాష్ట్రంలో ఉండే నాయకుల్ని కాపాడుకోవాలనేది ప్రియాంక అలాగే రాహుల్ గాంధీ యొక్క వ్యూహం. అందుకే ఇప్పుడు ఢిల్లీ నుంచి క్షణక్షణం పర్యవేక్షిస్తున్నారు తెలంగాణలో ఉండేటువంటి పరిస్థితుల్ని. ఒకవేళ ఎవరైనా సరే ఏక్నాథ్ షిండేలుగా మారేటువంటి అవకాశం ఉందా అనేటువంటి కోణం నుంచి కూడా ఆలోచిస్తున్నారు. ఎవరైతే రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా ఇప్పటివరకు అధిష్టానాన్ని కంప్లైంట్ చేశారో వాళ్ళందరితోటి కూడా ఫోన్లో మాట్లాడుతూ ఉన్నారు. ఎవరైతే అసంతృప్తిగా ఉన్నారో వాళ్ళందరినీ డైరెక్ట్గా ఫోన్ చేసి బుజ్జగిస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఢిల్లీ నుంచి ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మరింత బలోపేతం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీని వీడి వెళ్ళడానికి సిద్ధమవుతున్నటువంటి ఎమ్మెల్యేలని డైరెక్ట్గా రాహుల్ గాంధీ, ప్రియాంక మాట్లాడుతున్నారు. వాళ్ళకి కావాల్సినటువంటి అంశాలు ఏంటి, వాళ్ళు ఎందుకు పార్టీని వీడాలనుకుంటున్నారు, రేవంత్ రెడ్డి గారి మీద వ్యతిరేకతమా, పార్టీ మీద వ్యతిరేకమా, లేదా స్థానికంగా ఉండేటువంటి పరిస్థితులు అనుకూలించట్లేదా, ఏ కారణం చేత పార్టీని వీడాల్సి వచ్చిందనే దాని మీద స్క్రూటినీ చేస్తున్నారు. హుటాహుటిన కాంగ్రెస్ పార్టీ పెద్దల్ని తెలంగాణకు పంపిస్తూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిగా దిగిపోకుండా చేసేందుకు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం అన్ని రకాల వ్యూహాల్ని రచిస్తూ ఉంది. మరి ఇన్ని ప్రయత్నాల్ని కాదని చెప్పి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పడిపోయేటువంటి అవకాశం ఉందా, రేవంత్ రెడ్డి పదవీచ్యుతుడు అయ్యేటువంటి అవకాశం ఉందా అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేసి రాహుల్, ప్రియాంక ఇద్దరు తెలంగాణ కాంగ్రెస్ మీద పట్టు సాధించగలరా అనేది ట్రోల్ చేయగలరు. Thank you.